పార్ట్ వన్ కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ఆల్రెడీ చూసాము. సో పార్ట్ వన్ పార్ట్ టూలో కేంద్ర ప్రభుత్వ పథకాలు మిగిలినవి చూద్దాము. నెక్స్ట్ చెప్పుకోబోతున్నటువంటి పథకం ఏంటి అంటే one nation one ration card అనేది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో అయితే దీనిని పై ప్రాతి నాలుగు రాష్ట్రాలు కలిపి one nation one ration card scheme అనే పేరుతో ఒక స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి అంటే వినియోగదారుల వ్యవహారాలు, ఆహారము మరియు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఈ స్కీమ్ అనేది ఉంటుంది. So one nation one ration card అనే రేషన్ కార్డ్ అనేది టెక్ ఆధారిత వ్యవస్థ అన్నమాట. ఇది కార్మికులు, రోజువారీ కూలీలు, పట్టణ పేదలు, వీధి వాసులు, వ్యవస్థీకృత మరియు అసంఘటిత రంగాలలో తాత్కాలికంగా కార్మికులు వారికి సంబంధించినటువంటి వ్యవహారాలకి ఆహార ధాన్యాలు ఎక్కడి నుంచైనా పొందవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. వన్ ఏంటి అంటే డిజిటల్ ఇండియా. డిజిటల్ ఇండియాకి సంబంధించి అంటే ఏంటి అంటే దేనికంటే భారతదేశంలో విద్యా వ్యవస్థను మార్చడానికి ఒక ఉద్దేశం అనమాట. విద్యా వ్యవస్థను మార్చేటువంటి ఒక ఉద్దేశం, డిజిటల్గా మార్చాలి విద్యా వ్యవస్థ అనేది. ఇండియా ప్రారంభించినటువంటి ప్రచారమైనటువంటి ప్రభుత్వ సేవలు అందుబాటులో ఉండేలాగా చూసేందుకు భారత ప్రభుత్వం మెరుగైన ఆన్లైన్ మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఈ డిజిటల్ ఇండియా అనేది ఏర్పరచడం జరిగింది. ఈ డిజిటల్ ఇండియా అనేది భారతదేశం యొక్క సాధికారిత డిజిటల్ సాధికారత సమాజముగా ఏర్పరచాలి అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం. టోటల్గా ఏంటి డిజిటల్ ఇండియా అంటే విద్యా వ్యవస్థని ఆన్లైన్ విద్యగా, డిజిటల్ విద్యగా ఎంతవరకు మెరుగుపరచగలము అనేటువంటి ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వన్ ఏంటి అంటే ఈ శ్రమ్ ప్రధానమంత్రి శ్రమ యోగి మన్ధన్ యోజన పథకం. అంటే ఏంటి అంటే కార్మికులకి ఉపాధి కలిగించడానికి మంత్రిత్వ శాఖలు ఉపాధిని ఉత్తమంగా గ్రహించడం కోసం అసంఘటిత కార్మికులు జాతీయ డేటాబేస్ను సృష్టించడం కోసం ఈ శ్రమ్ పోర్టల్ని అయితే అభివృద్ధి చేసింది. ఇది వారికి సామాజిక భద్రతను కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇందులో అసంఘటిత కార్మికులు అనేది ఈ ఈ ఈ శ్రమ్ పోర్టల్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పథకం ఏంటి అంటే స్టార్టప్ ఇండియా. స్టార్టప్ ఇండియా అనేది దేశంలో ఇన్నోవేషన్ మరియు స్టార్టప్లను పెంపొందించడానికి ఒక బలమైనటువంటి పర్యావరణ వ్యవస్థను నిర్మించడానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఉపాధి కల్పనను మెరుగుపరచటం, ఉపాధి కల్పన ప్రయోజనాలను గురించి తెలియచేయటం, ఇలాంటివన్నీ కూడా ఈ స్టార్టప్ ఇండియా అనేది ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఇంపార్టెంట్ పథకం ఏంటి అంటే బేటీ బచావో బేటీ పడావో పథకం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లలు చదువుకోవటం. ఈ పథకం యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి అంటే ఆడపిల్లల విద్యలో భాగస్వామ్యాన్ని నిర్ధారించుకోవాలి, ఆడపిల్లల మనుగడ మరియు భద్రత అనేది దీన్ని నిర్ధారించడం. అలాగే దీని యొక్క ముఖ్య ఉద్దేశం కింది షరతులను నెరవేర్చాలి. పది సంవత్సరముల కంటే తక్కువ వయసు ఉన్నవారు ఆడపిల్లలు ఉన్న కుటుంబంలో ఆడపిల్లల పేరిట తెరిచిన బ్యాంకుల్లో సుకన్య సమృద్ధి యోజన అనేటువంటి పథకం ద్వారా వాళ్ళకి సేవింగ్ అనేది ఏర్పాటు చేస్తారు.